ముప్పై కాదు, ముప్పై ఇరవై.
நான் ஏதோ இவர் முடிஞ்சிடுங்கிற மாதிரி பேசினாரு. சரி.
இல்லை, நான் இவர்கிட்ட கேட்குறேன், இவர்கிட்ட கேட்குறேன், நான் பண்ணுறேன் சொல்கிறேன்.
அது என்ன, நான் ஒரு பொண்ணுங்க தான் இஷ்டப்படுறேன்.
இந்த விஷயம் சொல்கிறேன் நான். நான் பாபாதாள் வருவா போகிறா, நீங்கள் தங்குறது வெறும் தங்குறதுக்கு தான் வந்தாங்க, வரல இடம் கிடையாதுன்னு இன்ஃபர்மேஷன் சொல்கிறோம் அவருக்கு. ఇవన్నీ మన హిస్టరీ పూర్తిగా పైన ఉంటాయి. పైన పైన వాడు ఆవిడ వెళ్ళేది, ఎక్కడెక్కడ వెళ్ళారు అక్కడ తెలుగులో ఉంటుంది చూడు.
ఓ మనవాళ మాముని వెళ్ళిన ప్రదేశాలన్నీ, వా వారి చరిత్ర.
ఏ వారి చరిత్ర, వారి చరిత్ర పూర్తిగా ఆ కాలం
పెయింట్ పెయింట్ లేదనుకుంటారండి.
అది తెలుగులో ఉంటుంది చూడు.
అదే
ఇక్కడ కనబడుతుంది, ఇక్కడ కనబడుతుంది, ఇక్కడ ఇక్కడ తెలుగులో కనబడుతుంది.
చాలా సంవత్సరాలు కదా, కొంచెం పెయింట్ చెదిరింది అంతే.
ఇక్కడ చూడు, తెలుగులో కనబడుతుంది.
ఇప్పుడు నాకు ఇంకొక ఆస్తి దొరికింది, మనవాళ మాముని సన్నిధి అనే ఆస్తి.
అందులో మన స్వామి
మణవాళ మాముని కాలక్షేపం పద్దెనిమిది గ్రంథాలని అనుగ్రహించారు.
ఈ ఒక్కసారి తెలుగులో.
ఇక్కడ మనవాళ మాముని ముముక్షుపడి తత్వత్రయం, ఆచార్య హృదయం, ఆచార్య హృదయం వ్యాఖ్యానాలని అనుగ్రహించిన ప్రదేశం. కాటజియ సింగ పెరుమాళ్ళ దగ్గర ఉన్న మట్టిని తీసుకొచ్చి ఈ గృహాన్ని నిర్మించి
పైన గోడ మీద.
ఇక్కడ వ్యాఖ్యానాన్ని అనుగ్రహించిన తర్వాత తను ఒక సర్పరూపంలో ఈ తూము ద్వారానే తన అవతారాన్ని చాలించారు మన మనవాళ మాముని. మనవాళ మాముని తిరువడిగళే శరణం.
ரொம்ப சந்தோஷமா இருக்கு. நல்ல இடத்துல.